నామ మహిమ తీరని కష్టాల్లో ఉంటే వినండి. సకల లోకంలో ఆదర్శ గుణాలు రాశిగా పోస్తే మనకు కనిపించే దేవుడు రాముడు. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అని అంటే రాముని కంటే రామనామమే గొప్పదని చెప్పే కథలు చాలా ఉన్నాయి. లంకా నగరంపై దండెత్తేందుకు రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిగా నిర్మిస్తూ ఉంది. రాయిపై రామ అని రాసి ఆ రాయిని నీటిలో వేస్తే అది తేలిపోతూ ఉంది. ఇదంతా చూస్తూ ఉన్న రాముడికి నా పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, నేనే రాయి వేస్తే అనే ఆలోచన కలిగింది. దాంతో శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలోకి విసిరినాడు. ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. అది చూసిన రాముడు ఆశ్చర్యానికి లోనై పక్కనే ఉన్న హనుమంతుడికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకు ఇలా జరిగిందని ప్రశ్నించాడు. అందుకు రామ అనే నామం రాసిన వాళ్ళే పైకి తేలుతాయి. మీరు వేసిన రాయి పైన రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానం చెప్పాడు. అంటే రాముడి కంటే రామనామం ఎంత బలమైందో కదా. అలాగే రామాయణం కంటే బలమైన రామనామం. రావణాసురుని చంపిన తర్వాత అయోధ్య నగరం చేరుకున్న శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకొని రాజ్యపాలన చేపట్టక అయోధ్య నగరంలో రామసభ కొలువుదీరి ఉన్న సమయంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి సభకు వచ్చాడు. మహర్షిని చూస్తూనే రాముడితో సహా సభలోని అందరూ లేచి నిలబడి మహర్షికి నమస్కరించారు. కానీ ఆంజనేయుడు రామనామ జపంలో మునిగి ఉండడం వల్ల విశ్వామిత్రుడి రాకను గమనించక నిలబడలేదు, నమస్కరించలేదు. దీనిని ధిక్కారంగా భావించిన విశ్వామిత్రుడు కోపంతో, రామ, నీ సేవకుడు నన్ను అవమానించాడు, నీవు అతడికి శిక్షించు అని రాముణ్ణి ఆదేశించాడు. విశ్వామిత్రుడు మాటను జవదాటలేని శ్రీరాముడు హనుమంతుడికి శిక్షించేందుకు సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలిసిన హనుమంతుడు నారద మహర్షి సలహా మేరకు రామనామాన్ని జపించడం మొదలుపెట్టాడు. ఈ సమయంలోనే విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు హనుమంతుడిపై బాణాల వర్షం కురిపించసాగాడు. రామనామ జపంలో నిమగ్నమైన ఆంజనేయుడిని రామబాణాలు ఏమీ చేయలేకపోయాయి. అలసిపోయిన శ్రీరాముడి పట్టుదల అధికంగా చివరకు బ్రహ్మాస్త్రం ప్రయోగించేందుకు సిద్ధమయ్యాడు. ఈలోగా నారద మహర్షి అక్కడికి చేరుకొని, మహర్షి, హనుమంతుడు నీ రాకను రామనామం జపం వల్ల గమనించక నమస్కరించినంత మాత్రమున మీరు మరణదండన విధించ మనాలా? రామనామం జపం హనుమంతుడిని రామ బాణంల నుంచి రక్షిస్తూ ఉంది. ఇప్పటికైనా మీ ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకొని ఆజ్ఞను ఉపసంహరించండి అని విశ్వామిత్రుడితో చెప్పాడు. ఈ మాటలు విని విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని నిలుపుదల చేయించి హనుమంతుడి రామభక్తిని మెచ్చుకున్నాడు. దీనిని బట్టి రామబాణం కంటే కూడా రామనామం గొప్పదని అర్థమైంది. యుగ యుగాలకు సర్వలోకాలను తరింపచేసిన మహిమాన్వితమైన నామం రామనామం. రామతత్వో అధికనామం మితి మాన్య మహావయాయం తత్వే కథతౌరి తయోధ్య నాముతు భువనత్రయం అని స్వయంగా రామభక్తుడైన హనుమంతుడు పేర్కొన్నాడు. అంటే శ్రీరాముడి చేత అయోధ్య తరింపబడింది. రామ నామం చేత మూడు లోకాలు తరించాయని అర్థం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలోని రా అనే ఐదవ అక్షరం, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రంలోని మా అనే రెండవ అక్షరం కలిస్తే రామ అనే నామం అయింది. అంటే హరి హరతత్వాలు రెండింటిని ఇముడ్చుకున్న నామం రామనామం. రామ అనే పదాన్ని గమనిస్తే రా మాలు కలిస్తే రామ అవుతుంది. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థం. అంటే రామ అనే పదంలో విశ్వాసానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని చెప్పబడుతుంది. అంతేకాకుండా రామ అనే నామంలో రా అనే అక్షరం భక్తులను సంసార సాగరంలో నుంచి రక్షిస్తుందని, మా అనే అక్షరం భక్తుల మనోరథాలకు నెరవేరుస్తుందని మహర్షులు పేర్కొనగా, రామ అనే పదంలోని రా అక్షరం పలికేటప్పుడు నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ బయటకు వచ్చి అగ్ని జ్వలాల్లో పడి దహించుకుపోతాయని, మా అనే అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకొని బయట పాపాలని మనలోనికి ప్రవేశించవని చెప్పబడుతుంది. అందువల్ల త్రిమూర్తుల్లో లయకారుడైన పరమశివుడు శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరేణనే అని పేర్కొన్నాడు. రామ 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 అని మూడుసార్లు నామజపం చేస్తే శ్రీ విష్ణు సహస్రనామం చేసినంత ఫలం లభిస్తుందట. అటువంటి మహిమాన్వితమైన రామనామ గొప్పదనాన్ని చాటే నిదర్శనాలు ఎన్నో మనకు పురాణాల్లో కనిపిస్తూ ఉన్నాయి. శని బాధలు చేరనివ్వని రామనామం. పూర్వం ఒకసారి శనీశ్వరుడు ఎలాగైనా హనుమంతుడిని ఆవాహించి కష్టాల పాపాలు చేయాలని భావించి హనుమంతుడి వద్దకు చేరుకున్నాడు. ఆ సమయంలో హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ ఉన్నాడు. హనుమంతుడికి సమీపించిన శనీశ్వరుడు తన మనస్సులోనికి కోరికను చెప్పగా, నేను ప్రస్తుతం రామనామంలో జపంలో మునిగిపోయి ఉన్నాను. రామనామం జపం ముగిసిన తర్వాత నీవు నన్ను ఆవాహించు అని సమాధానమిచ్చాడు. అందుకు అంగీకరించిన శనీశ్వరుడు నిరీక్షించసాగాడు. రామ నామజపాన్ని హనుమంతుడు ఎప్పుడు ముగిస్తాడు అని శనిదేవుడు ఆతృతగా ఎదురుచూడసాగాడు. గుండెల నిండుగా సీతారాములని నింపుకున్న హనుమంతుడు రామనామం ఆపేదెన్నడు. చివరకు నిరీక్షించి విసుగు చెందిన శనిదేవుడు రామనామం జపించే వారి దరిచేరడం కష్టమని తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే శనీశ్వరుడు దరిచేరనీయని శక్తివంతమైన నామం రామనామం. కాబట్టి రామనామాన్ని జపించే వారి శని బాధలతో పాటు ఎటువంటి గ్రహ బాధలు ఉండవని చెప్పబడుతుంది. హనుమంతుని రక్షగా ఉంచే రామనామం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతీం సుమత రాక్షసాంతకం. అంటే ఎక్కడ రామనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడ కళ్ళు నిండా ఆనంద బాష్పాలు నింపుకొని తల వంచి నమస్కరిస్తూ నిలబడి ఉంటారట. రాక్షసులను దోమలలాగా నలిపి నశింపజేసే రామభక్తుడైన హనుమంతుడు. దీనిని బట్టి రామనామాన్ని జపించడం వల్ల హనుమంతుడు ఎప్పుడూ ప్రక్కనే ఉంటాడు, మనలను రక్షిస్తూ ఉంటాడు. అనగా రామనామం జపం కేవలం రాముడి కృపనే కాకుండా హనుమంతుడి కృపను కూడా ప్రసాదించ చేస్తుంది. కాబట్టి జై శ్రీరామ్. వీడియో నచ్చితే ఖచ్చితంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.